అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే ఈ రెండు పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనకు రైతులకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు గతంలో నలభై ఏడు లక్షల మందికి తొలి విడత డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించింది. ఈసారి యాభై లక్షల మందికి పైగా ఈ రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు లబ్ధి పొందుతున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తున్నారు, ముఖ్యంగా ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు వేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది రైతన్నులు ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. రైతులకు ఒకటి రెండు పథకాలే మనకు వచ్చేదన్నమాట డబ్బుల రూపంలో. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు తుఫాను ప్రభావంతో ఎక్కువ శాతం మంది రైతులు నష్టపోవడం జరిగింది. మరి ఆ రైతుల పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం మనకు కొన్ని కీలక ప్రకటనలు అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పెద్దపీట వేస్తూ మరొకసారి ఈ తేదీ నుంచి ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే అకౌంట్లోకి నేరుగా రావడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ అకౌంట్లు కలిగినటువంటి వారికి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్ గా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అంటే పూర్తి వివరాలు అనేటివి మీకు తెలుస్తాయన్నమాట. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా మీకు లైక్ బటన్ ఉంటుంది. ప్రతి వీడియోలో కూడా నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కండి. మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. మరి రెండు పథకాలకు సంబంధించినటువంటి డేట్ అనేది ప్రకటిస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇప్పటికే రైతులకు అనేక పథకాల ద్వారా కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను ఆల్రెడీ ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. రెండు కూడా ఇరవై వేల రూపాయలను ఒకేసారి మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుంది. మరి ఈ రెండు విడతల అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను కాస్త ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పటికే తొలి విడత కింద ఆగస్టు రెండవ తారీఖున ప్రభుత్వం తొలి విడత ఏడు వేల రూపాయలను ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. ఇక ప్రభుత్వం ఒకటే చెప్పింది, గత వీడియోలో కూడా నేను చెప్పాను మీకు అందరికీ కూడా, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు ఈ pm kisan డబ్బులు ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆల్రెడీ మనకు తెలియజేశారు. ఇప్పుడు మనకు ఆగస్టు నెలలో pm kisan ఇరవై రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చి ఆగస్టు నెలలో మనకు తొలి విడత డబ్బులు అయితే వేసేసింది. ఇది అందరికీ కూడా మనకు తెలుసు. ఇప్పుడు అంటే pm kisan ఇరవై విడత రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు ఆల్రెడీ ఖాతాల్లోకి వచ్చేయడం జరిగింది. ఇక రెండో విడత డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. మొట్టమొదటిగా రైతులకు ఈ ఒక్క పథకాన్ని ప్రభుత్వం అమలు చేయబోతోంది. దీని తర్వాత మరొక పథకాన్ని కూడా అమలు చేస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి దీనికి సంబంధించిన డేట్ కూడా ఫిక్స్ చేసింది. దానికంటే ముందు రైతన్నులు ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారుంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని, అలాగే ఎవరైతే ఖచ్చితంగా ఈ క్రాప్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని కూడా ప్రభుత్వం ఇదివరకే స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అన్నదాత సుఖీభవ pm kisan పథకం పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. మొత్తం కూడా ఏడు వేల రూపాయలు, అంటే రెండు పథకాలకు సంబంధించి వేరువేరుగా డబ్బులు వస్తాయన్నమాట. అంటే ముందుగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు విడుదల కావడం జరుగుతుంది. అది ఆ డబ్బులు మీకు ముందుగా జమ అవుతాయి. తర్వాత ఏపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు మీకు మెసేజ్ అయితే వస్తుందన్నమాట. రెండు కూడా వేరు వేరు పథకాలు. ఇక ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఖచ్చితంగా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ఈ వీడియో కింద నేను అన్నదాత సుఖీభవ మరియు pm kisan కు సంబంధించిన లింకులు అయితే ఇస్తాను. మరి ఎవరైనా సరే చెక్ చేసుకోవాలని అనుకుంటే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నటువంటి రైతులు ఉంటారో వారు వెంటనే కూడా మీ యొక్క ఫోన్లో మీ ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింకులు ఉంటాయి. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే ఏపీ ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవకు సంబంధించి now your status అని చెప్పేసి మీకు ఓపెన్ అవుతుంది. ఆ now your స్టేటస్లో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అయితే మీకు వచ్చేయడం జరుగుతుంది. అంటే రెండో విడత డబ్బులు అయితే మీకు వచ్చేయడం జరుగుతుంది. అంటే అక్కడ లిస్ట్లో మీ పేరు అనేది మీకు కనిపిస్తుంది అనమాట. అంటే మీ రాష్ట్రం, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ యొక్క సర్వే నెంబరు, మీకు ఎంత భూమి ఉంది, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీరు ఎలిజిబుల్లా కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే అక్కడ చూపించడం జరుగుతుంది. దాని ప్రకారం మీకు ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడతకు మీరు అర్హత సాధించినటువంటి వారు అవుతారనమాట. ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే pm kisan. ఈ pm kisan జాబితాకి సంబంధించిన లింక్ కూడా ఇస్తాను. దానిపైన నొక్కితే మీరు బెనిఫిషరీ లిస్ట్ అనే దాంట్లోకి వెళ్తారు. అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, ఊరి పేరు ఎంటర్ చేస్తే మీ ఊర్లో ఎవరెవరికి pm kisan వస్తుంది, మీతో పాటు మరికొంతమందికి pm kisan అంటే మీ పేరు ఉందా లేదా లిస్ట్లో అనేది మీకు తెలియడం జరుగుతుంది. మీ పేరు ఉందనుకోండి లిస్ట్లో మీకు ఈ యొక్క pm kisan ద్వారా కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తాయి. అన్నదాత సుఖీభవ లిస్టులో పేరుంటే అన్నదాత సుఖీభవ ద్వారా పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి సంవత్సరానికి. మొత్తం కూడా ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఇరవై వేలను కూడా మూడు సార్లు మీకు ప్రభుత్వం అందజేస్తుంది. ఆల్రెడీ మనకు తొలి విడత డబ్బులు ఏడు వేల రూపాయలు ఇచ్చేసారు కాబట్టి ఇక రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలు రాబోతున్నాయి. కాబట్టి ఏడు వేల రూపాయల జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా లేదా అని ఈ రెండు కూడా చెక్ చేసుకోండి. ఈ రెండు కూడా ప్రధానమైనవి. ఈ రెండిట్లో మీ పేరు కనుక అంటే ఇవి మీరు కనుక చేసుకుంటే మీకు డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోవడానికి ఎవరైతే రైతులు ఉంటారో వారు మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే లిస్ట్ మీకు ఓపెన్ అవుతుంది. అంటే ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. అలా వీలు కాని పక్షంలో మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క Aadhaar card number, phone number తీసుకెళ్లి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ప్రస్తుతానికి ఏదైతే బ్యాంక్ అకౌంట్ వాడుతున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ సంబంధించినటువంటి ఈకేవైసీ అనేది మీరు అంటే ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేయాలి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలన్నమాట. మరి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్లోకి పైసలు వస్తాయా రావా, డబ్బులు వస్తాయా రావా అనేది మీరు ఈ విధంగా చెక్ చేసుకోండి. ఒకవేళ లేదు బ్యాంక్ అకౌంటే పూర్తిగా ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ బ్యాంక్ అకౌంట్తో మన వల్ల కాదని అనుకుంటే ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అన్ని కూడా కొత్తగా దానికి లింక్ అవుతాయి కాబట్టి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి మీకు రెండో విడత కింద డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ముందుగా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకుని నిశ్చింతగా ఉండండి. నవంబర్ నెల మొదటి వారం నుంచి డబ్బులు రాబోతున్నాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజము. ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటన చేసింది. జాతీయ మీడియా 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 కథనాల ప్రకారం చూస్తే నవంబర్ మొదటి వారంలోనే రైతుల ఖాతాల్లోకి pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి. ఇక pm kisan ఇరవై ఒకటో విడత వచ్చిన రోజే అన్నదాత సుఖీభవ ఐదు వేలు వస్తుంది. గుర్తుపెట్టుకోండి. ప్రతి రైతన్న కూడా ఈ విధంగా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల వర్షాలు కురిశాయి, భారీ వర్షాలు వచ్చాయి, వరదలు వచ్చాయి. అలాగే ఇప్పుడు మొన్నటికి మొన్న మొంథా తుఫాన్ వచ్చింది. ఇప్పటికే దాని ప్రభావం తీవ్ర ప్రభావం చూపింది రైతులపైన. ఇక ఏ విధంగా మీరు రైతులు నష్టపోయారో పంటలు అనేది, ఆ పంటలన్నిటికీ కూడా ప్రభుత్వం నష్టపరిహారాన్ని కూడా అందించబోతోంది. ఎకరానికి అంటే మీరు వేరు వేసినటువంటి పంటను బట్టి, మీరు ఈ క్రాప్ లో నమోదు చేసుకున్నటువంటి పంటను బట్టి మీకు ఇక్కడ పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అప్డేటు. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి కూడా రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతులకు పెట్టుబడి కింద వచ్చేటి ఒకటి రెండు పథకాలే, మరి నష్టపోతే ఎవరిని అడగాలో తెలీదు, ఎవరు సాయం చేస్తారో తెలీదు. ఇప్పటికే రైతులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని కూడా అందించి దాని ప్రకారం రైతన్నలకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తించి ఒకవేళ ఇప్పుడు కురిసినటువంటి వర్షాలకు కూడా మీరు ఏదైనా పంటలు నష్టపోయి ఉంటే వీడియో వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకుని, లేదా మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీ పంటను వారి దగ్గర నష్టపోయినట్లు మీరు నమోదు అనేది చేయించుకుంటే వారి నివేదిక ప్రభుత్వానికి పంపిస్తారు. ప్రభుత్వం నుంచి మళ్ళీ కూడా తిరిగి మీకు ఎకరానికి పదివేల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా పంట నష్టాన్ని బట్టి మీకు డబ్బులు వేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ విధంగా నవంబర్ నెలలో రైతుల ఖాతాల్లోకి ఈ రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ సాయాన్ని అయితే అందించబోతున్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.